ఈ సౌండ్ ఎట్లా వస్తుంది, బర్రె బర్రెలాగా.
ఏ నచ్చి ఫ్యాన్ తిరుగుతుంది ఇంకా నీ అమ్మ ఇదంతా కొత్తదాన్ని కట్టుకుంటే ఇంకా ఎక్కువ
లూమ్ సోలార్ది, దీనికి విపరీతమైన ఫ్యాన్ సౌండ్ వస్తుంది. ఇది నా మొత్తం రిపేరింగ్ సామాన్లు ఫ్రెండ్స్. మాల్టీ అంటే అన్ని రకాల రిపేర్లు చేస్తుంటాను కాబట్టి. ఇది నా టీవీ, ఇది బార్, బోర్డ్ బార్, ఇది నాది. ఇది ఎల్జీ టీవీ. ఇది మొత్తం నా సామాన్. కాకపోతే ఇప్పుడు ఫ్యాన్ రిపేరింగ్ గురించి నేను ఈరోజు, ఫ్యాన్ అంటే ఇంట్లో ఫ్యాన్ కాదు, inverter fan sound heavy sound వస్తుంది. దీని రిపేరింగ్ గురించి మీకు వీడియో పెట్టదలుచుకున్నాను. ఇవన్నీ ఫ్రెండ్స్ నా యొక్క మెటీరియల్, అంటే all kinds of my repairings ఉంటాయి అన్నట్లు దీంట్లో. Okay friends, okay okay hello friends, ఈరోజు ఈ ఫ్యాన్ సౌండ్ గురించి కదా మనం చేస్తున్న వీడియో. ఫ్యాన్లో హెవీ సౌండ్ వస్తుంది. దీనికి ఫ్యాన్ ఇప్పిన తర్వాత ఈ వెనక పక్క ఈ స్టిక్కర్ను తొలగించి దీని పక్కకు ఒకటి ఆయిల్ సీల్ క్యాప్ ఉంటుంది. ఈ ఆయిల్ సీల్ క్యాప్ను ఇట్లా పాయింటర్ తోటి కానీ టెస్టర్ తోటి కానీ రిమూవ్ చేసుకొని బయటికి తీసుకున్నాక దీని లోపల ఆల్ పర్పస్ గిరీస్ కానీ లేదా వ్యాజ్లిన్ కానీ ఏదే కానీ పెట్టుకోవచ్చు. వ్యాజ్లిన్ కూడా గ్రీజ్ లాగానే పనిచేస్తుంది. వ్యాజ్లిన్ ఇది. ఈ దాన్ని అప్లై చేయాలి. దానికి బాగా నిండా అప్లై చేసిన తర్వాత ఇది ఏమవుతుందంటే కంప్లీట్ సౌండ్ రావడం అనేది బంద్ అయిపోతుంది. ఇగో ఈ విధంగా పెట్టేసి మళ్ళీ పైనుంచి ఆయిల్ సీల్ క్యాప్ యథావిధిగా ఫుల్ లోపల గ్రీజ్ నింపాలి. నింపినాక ఈ బుష్ అనేది ఏమంటే బాడీకి తగిలేది కర్ర అని సౌండ్ వచ్చి జీ అని ఎక్కువ విపరీతమైన ఇంటి నిండా సౌండ్ వస్తుంటుంది అన్నట్లు. చాలా గలీజ్గా కనబడుతుంది కాబట్టి ఈ సౌండ్ రాకూడదు అనుకుంటే మనం దీన్ని చేసి మంచి ఇట్లా గ్రీజ్ను అంతా వెడల్పు కాకుండా బట్టతో తుడిచేసి పైనుంచి మళ్ళీ క్యాప్ మళ్ళీ యథావిధిగా పెట్టేసినాక టక్ అని సౌండ్ వస్తుంది. అది కోసిన పెట్టినాక పైనుంచి స్టిక్కర్ని యథావిధిగా పెట్టి ఈ యొక్క ఫ్యాన్ ఇన్వర్టర్ లోపల ఉన్న ఫ్యాన్ ఏదైతుందో దానికి గ్రీజ్ అప్లై చేయడం అన్నట్ల. ఇది గ్రీజ్ లేక ఎండిపోయి ఏమవుతుందంటే విపరీతంగా సౌండ్ రావడం ప్రారంభిస్తుంటుంది. దీన్ని ఈ విధంగా తీసి మనం ఈ స్క్రూలు మొత్తం సైడ్లో ఇలా నిప్పుకొని పైనుండి క్యాప్ తీసేసి తీసేసిన తర్వాత ఈ దానికి లాక్ పిన్లు వస్తాయి అన్నట్ల. ఇట్లా ప్రెస్సింగ్ లాక్ దగ్గరకు వచ్చితే మూసుకునేటివి లాక్ పిన్లు వస్తాయి, నాలుగు వస్తాయి దీనిలకు. ఈ ఫ్యాన్ ఒకవేళ ఇది గ్రీజ్ చేసినా కూడా తిరగడం లేదు, లేకుంటే సౌండ్ అలాగే ఉంది, వేరే ఏమన్నా కటకట కిటకిట సప్పుడాలు వచ్చినా, ఏమైనా రెక్కలు ఇరిగిపోయినా కానీ ఫ్యాన్ కొత్త ఫ్యాన్ మార్చుకోవాల్సి వస్తుంది. ఇగో ఈ విధంగా చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది. దాని లోపల బుష్ షాఫ్ట్ లాక్ ఒకటి ఉంటుంది. ఆ షాఫ్ట్కు మంచిగా ఆల్ పర్పస్ గ్రీజ్ ఉన్నా పర్లే. ఆల్ పర్పస్ అంటే అన్ని రకాలుగా వాడుకోవచ్చు అన్నట్లు. బేరింగ్ గ్రీజు, నెపల్ గ్రీజ్ కాకుండా ఆల్ పర్పస్ గ్రీజ్ అంటే ఇది అన్ని విధాలుగా వాడుకుందని ఆల్ పర్పస్ గ్రీజ్ అంటే అది కానీ వ్యాజ్లిన్ కానీ ఈ విధంగా అప్లై చేసుకొని, ఇది రెండోసారి కూడా మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పి రెండోసారి కూడా చూపిస్తున్నా. ఈ విధంగా పెట్టేసి దీన్ని మనం ఇంకా ఫ్యాన్ రెక్కలు పడ్డ అది డస్ట్ గిస్ట్ అంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత యథావిధిగా ఫిట్ చేసుకుంటే సౌండ్ అనేది కంప్లీట్ రావడం బంద్ అవుతుంది. ఏది ఫ్యాన్ది నాయిస్ సౌండ్ అంటారు, దీన్ని నైస్ సౌండ్ అంటారు. నాయిస్ చెడ్డగా వస్తుంటుంది, గలీజ్గా వస్తుంటుంది సౌండ్. ఆ సౌండ్ రాకుండా బంద్ అయిపోతుంది. ఈ విధంగా మనం గ్రీజ్ కానీ వ్యాజ్లిన్ కానీ, వ్యాజ్లిన్ కూడా గ్రీజ్ మాదిరిగానే పనిచేస్తుంది. ఇట్లా చేసుకొని మనం దీన్ని మళ్ళీ యథావిధిగా నాలుగు స్క్రూలు బాడీకి పెట్టి నట్ బోల్ట్ సిస్టమ్ కానీ లేకుంటే ప్రెస్సింగ్ సిస్టమ్ కానీ చేసి ఈ ఫ్యాన్ని ఈ విధంగా ఫిట్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని లోపల కూడా మొత్తం బ్రష్ తీసుకొని అంతటి క్లీన్ చేసుకొని యథావిధిగా మళ్ళీ మనం కూర్చోబెట్టుకోవచ్చు అన్నట్లు. కూర్చోబెట్టుకుంటే ఇక సౌండ్ అనేది టోటల్లీ బంద్ అయిపోతుంది. ఏంది గలీజ్గా వచ్చే సౌండ్, ఫ్యాన్ సౌండ్ స్మూత్గా వస్తుంటుంది. అప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పి ఇవి ఇంతకుముందు ఉన్న లాక్ పిన్నులు ఏవైతే ఫౌండేషన్ కూసినటువంటి ఫ్యాన్వి నాలుగు పిన్నులు వస్తాయి. ఈ పిన్నులను ఇదే విధంగా పెట్టి ప్రెస్ చేస్తే టక్ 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 అని నాలుగు పిన్నులు కూర్చుంటవి. ఈ విధంగా మనం ఈ ఇన్వర్టర్ లోపల ఫ్యాన్ ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. అలాగే సౌండ్ వచ్చేదాన్ని కూడా బంద్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఇన్వర్టర్కి సంబంధించిన రకరకాల ఛార్జింగ్ ప్రాబ్లం కానీ, మెయిన్స్ ప్రాబ్లం కానీ, ఈ దీనిలో ఏమైనా లైట్లు బ్లింకింగ్ అవుతున్నాయి, ఇటువంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను వీడియోలు చేస్తుంటా, పెడుతుంటా. ఇప్పుడు మాత్రం ఈ సౌండ్ గురించి ఈ వీడియో చేయడం అవుతుంది. Ashoka technical Masti YouTube Telugu channel. నా ఫోన్ నంబర్ వచ్చేసి nine double four one zero triple eight four nine. మాకు ఇంకా వేరే దానిల గురించి మీరు వీడియోలు కావాలిస్తే కూడా దేని మీద పెట్టమంటే దాని మీద పెడతా. ఇది ఇన్వర్టర్. ఇప్పుడు ఇది ఈ వైర్ ఏదైతుందో ఇది మెయిన్స్ కార్ది, ఇది న్యూట్రల్ వైరు బ్యాటరీకి పోయేది. ఈ ఎర్ర వైర్ ఏదైతుందో ఇది ప్లస్ వైరు, ఇది బ్యాటరీకి పోయేది. ఇది రీసెట్ బటన్.
ప్రాబ్లం ఏమైనా వచ్చినప్పుడు రీసెట్ చేసుకోవడానికి రీసెట్ బటన్ ఉంటుంది. దీనికి ఫీజ్ క్యారియర్ ఉంటుంది. ఫీజులు పోతే ఫీజు కూడా చూసుకోండి. ఇది లోపల ఇప్పుడు మనం ఇన్స్టాల్ చేసిన ఫ్యాన్ ఈ విధంగా దీన్ని చేసి దీనికి మళ్ళీ పైనుంచి క్యాప్ కూర్చుని పెట్టేసి, అంటే పైది రేకు వేసేసి దీన్ని యథావిధిగా ఫిట్ చేసి ఇప్పుడు నేను సౌండ్ మళ్ళీ మీకు వినిపించి చూపిస్తాను చూడండి. ఎటువంటి సౌండ్ లేకుండా నీట్గా అయిపోతుంది. దీన్ని ఇప్పినప్పుడే మంచిగా పరిశుభ్రం చేసుకుంటే కొత్త దానిలాగా మళ్ళీ ఎప్పటిలాగా తయారైపోతుంది. ఇంకా మీరు కోరితే దేని మీద వీడియోలు చేయమంటే దాని మీద వీడియోలు చేయడం జరుగుతుంటుంది. ఇట్లు మీ అశోక్ గౌడ్. ఈ విధంగా పెట్టుకొని దే యథావిధిగా స్క్రూలు వేసేసుకొని కనెక్షన్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి షార్ట్ కొట్టకుండా కనెక్షన్లు కొట్టేసుకుంటే బ్రహ్మాండంగా ఇన్వర్టర్.